Hi friends, welcome back to my channel. ఈ స్టోరీకి రైటర్ SNMR Sridhar గారండి. శ్రీధర్ గారి అన్ని స్టోరీస్కి కాపీరైట్స్ వర్తిస్తాయి. ఆయన పర్మిషన్ లేకుండా యూట్యూబ్లోనే కాదు మరే ఇతర సోషల్ మీడియా నెట్వర్క్లో కూడా ఆయన స్టోరీస్ని అప్లోడ్ చేయడానికి వీల్లేదు. అలా చేస్తే లీగల్గా చాలా ప్రాబ్లమ్స్ ఫేస్ చేయాల్సి వస్తుంది. దయచేసి అలా చేయకండి ఫ్రెండ్స్. అలానే ఈ స్టోరీస్ చదువుతున్న వాళ్ళైనా వింటున్న వాళ్ళైనా మీరు మరే ఛానల్లోనైనా శ్రీధర్ గారి స్టోరీస్ని చూసినట్లయితే దయచేసి నాకు కామెంట్ బాక్స్లో మెసేజ్ చేయండి. నేను రైటర్ గారికి ఇన్ఫార్మ్ చేస్తాను. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం ఫ్రెండ్స్. SNMR Sridhar గారు రాసినటువంటి కలలా కరిగిన నీకై నా అన్వేషణ 17వ భాగం. పొద్దున్నే నిద్ర లేచిన సిరికి స్నానం చేసి రెడీ అవుతున్న సూర్య కనిపించాడు. ఏయ్, నువ్వు అప్పుడే లేచేశావా? నాకు తెల్లవారుజామున లేవడం అలవాటు. అవునులే, చీకట్లో దొంగతనాలు తేలిగ్గా చేయొచ్చు కదా. సీరియస్గా చూస్తూ, అది నా వృత్తి మేడం. అబ్బో, అది చాలా పెద్ద మాట. అంత పెద్ద మాటలొద్దులే. నిజం చెప్తే ఇలానే ఉంటుంది. 10 దాకా పడుకోవడానికి నీలాగా తాగొచ్చానా? ఏయ్, మొహం పగిలిపోద్ది. నా పర్సనల్ విషయాల్లో కలగజేసుకోకు కదా. అందుకే నువ్వు కూడా మూసుకుని ఉండు. రేయ్ పోరా. ఏయ్ పోరా గీరా అన్నావంటే మొహం పచ్చడి కింద కొడతాను, జాగ్రత్త. నేనసలే మంచోని కాదు అంటూనే కిందకెళ్ళిపోయాడు సూర్య. దొంగ సొచ్చినాడు, కొట్టినా కొడతాడు అనుకుంటూనే లేస్తూ, అవును నేనసలు రూంలోకి ఎలా వచ్చాను? ఆ ఎప్పట్లా డాడీనే తీసుకొచ్చుంటారులే అనుకుంది సిరి. కిందకొచ్చిన సూర్య బిల్డప్ ఇవ్వడానికి పేపర్ పట్టుకుని కూర్చున్నాడు. చూసావా డాడ్, వాడెంత బిల్డప్ ఇస్తున్నాడు అన్నాడు మోహన్. ఇవ్వనీరా, వాడెంత బిల్డప్ ఇస్తే వాడికే అంత నష్టం. మొదటికే మోసం రావచ్చు. బాబు సూర్య అని ప్రకాష్ పిలవడంతో కంగారుగా పేపర్ కింద పెట్టేసి, ఏంటంకుల్? ఏం లేదు బాబు, ఈరోజు నీకు మన బిజినెస్ల్ని చూపిద్దామనుకుంటున్నాను అన్నాడు విశ్వనాథ్. అక్కడెవరన్నా ఇంగ్లీష్లో మాట్లాడితే చస్తాను, ఇప్పుడేంటి చేయడం అనుకుంటూనే, అంటే అంకుల్ ఇప్పుడెందుకు ఇవన్నీ చెప్పండి? ఎప్పటికైనా అవన్నీ నా తరపున నువ్వే చూసుకోవాలి కదా బాబు. అది మరి అంటే డాడ్, మొన్నే కదా పెళ్ళయింది, అప్పుడే చూసుకోవడానికి సూర్య మొహమాట పడుతున్నాడు, వదిలేయండి, ఇంకోసారి ఎప్పుడైనా చూస్తాడు అంది పైనుండి వస్తున్న సిరి. సరే అయితే నీ ఇష్టం సూర్య, కానీ మన జ్యువెలరీ షాప్స్ చూపిస్తాను పదా, అవి జస్ట్ చూడ్డమేగా అనగానే ప్రకాష్ మోహన్ టెన్షన్గా ఒకరి మొహాలొకరు చూసుకున్నారు. ఇదే మంచి ఛాన్స్, ప్రియా అను వాళ్ళు రాత్రి కూడా నగలు కావాలంటూ గోల్ చేశారు అని ఆలోచిస్తున్నాడు సూర్య. మెల్లిగా సూర్య చెవిలో, ఏయ్ ఏంటి ఓ ఎగేసుకుంటూ వెళ్తున్నావు, అక్కడ నగలన్నీ దోచేయడానికా అని అడిగింది సిరి. నీకెందుకు, ఇప్పుడు రానంటే మీ బాబుకి డౌట్ వస్తుంది అన్నాడు సూర్య. ఏంటి సూర్య మాట్లాడవు అని విశ్వనాథ్ అడగడంతో, ఆ ఏం లేదంకుల్, పదండి వెళ్దాం. ఆ పద మోహన్, మీరు కూడా రండి, అక్కడ ఎలా డీల్ చేస్తారో ఏంటో మీరే ఎలా ఎక్స్ప్లెయిన్ చేయాలి అనడంతో, సరే మావయ్య అంటూ మోహన్ కూడా బయలుదేరితే, అమ్మో వీణ్ణి నమ్మడానికి లేదు, కూడా వెళ్తే బెటర్ అనుకుని డాడ్ నేను కూడా వస్తాను అంది సిరి. నీకు పర్మిషన్ ఏంటమ్మా, పద వెళ్దాం అనడంతో ఇది కావాలనే వస్తుంది, ఛ అందర్నీ మాటల్లో పెట్టి ఏదో ఒకటి నొక్కేద్దామనుకుంటే ఈవిడ గారు కూడా వస్తున్నారు, ఇక నా పని అయినట్టే అనుకుని నిట్టూర్చాడు సూర్య. హలో మేడం గారు, మీరేంటిక్కడా అని అడిగాడు విక్కీ వాళ్ళ కోసం వెతుక్కుంటూ వచ్చిన శాలినిని. మీ ఇల్లు కోసమే మీ ఇల్లు వెతుక్కుంటూ వచ్చానని చెప్పింది శాలిని. దొంగల కోసం పోలీసులు వస్తారు కానీ మీరు రావడం ఏంటి మేడం అని అడిగింది ప్రియా. మనం మనం ఒకటి కదా అంటే అని అడిగింది లోపల నుండి వచ్చిన అను. ఏముంది అను, మనమంతా ఒకే గూటికి చెందిన వాళ్ళం కదా. ఓ అలాగా, అవును, ఇటువైపు పనుండొచ్చాను, మీ ఇల్లు ఇక్కడే అని సూర్య చెప్పాడు. సరే ఒకసారి కలిసి వెళ్దామని వచ్చాను. సరే సరే ముందు లోపలికి రండి అని కిరణ్ అనడంతో, ఓ ముగ్గురు ఇల్లు పక్కపక్కనేనా? అవునండి, మావి ఇవి రెండు, లాస్ట్లో మధ్యలో ఉన్నది సూర్యది. అవునా అంటూనే లోపలికెళ్ళింది శాలిని. కాఫీ తీసుకోండి మేడం అంటూ ప్రియ కాఫీ కప్ ఇవ్వడంతో, మీరంతా చిన్నప్పటి నుండి ఫ్రెండ్సా అని అడిగింది శాలిని. అవును మేడం, మాకెవరూ లేరు, అనాథలుగా పుట్టాం, ఒకరికొకరం ఇప్పటిదాకా తోడుగా ఉన్నాం, మంచి చెప్పేవాళ్లు లేక బతకడానికి దొంగతనాలు ఎంచుకున్నాం అంటుంటే, ఎప్పటి నుండి ఇక్కడే ఉంటున్నారు అని అడిగింది శాలిని. ముందు పాకల్లో ఉండేవాళ్ళం మేడం, గవర్నమెంట్ వాళ్ళు అక్కడి నుండి పీకించేశారు, తర్వాత ఇక్కడ అద్దెకు దిగాం అని చెప్పింది ప్రియా. అవును, ఇన్ని వివరాలు అడుగుతున్నారు, మా మీదేమైనా అనుమానమా అని అడిగాడు కిరణ్. అదేం లేదు, ఊరికే అడుగుతున్నా. మీరు ఎలా అడిగినా మేం చెప్పింది నిజమండి అని విక్రమ్ అనడంతో నమ్ముతున్నానులేండి. ఇంకేమైనా డీటెయిల్స్ కావాలంటే అడగండి మేడం, దాపరికాలేముండవు, మొత్తం చెప్తాము అన్నారు ఫ్రెండ్స్ అందరూ. ఏమక్కర్లేదు, మీ మీద నాకు నమ్మకముంది, మీతో ఏమైనా పని పడుతుందేమో, ఇల్లు తెలిస్తే బెటర్ కదా అని ఇలా వచ్చాను. ఇక నేను వెళ్తాను మేడం. మేము దొంగలమే కానీ మాకు మానవత్వం ఉంది. మీకెప్పుడు ఏ డౌట్ వచ్చినా మొహమాట పడకుండా అడగండి, మాకు తెలిసినంత వరకు నిజమే చెప్తాం అనడంతో నవ్వుతూ సరేనని వెళ్ళిపోయింది శాలిని. ప్రకాష్, మోహన్ ఒక్క కారులో బయలుదేరారు. హలో రాబర్ట్, ఎక్కడా, ఏం చేస్తున్నావు అని ఫోన్ చేసి రాబర్ట్ని కనుక్కున్నాడు మోహన్. నిన్న అమ్మాయిల్ని ఎక్కించడం కుదరలేదు సార్, అందుకే ఆ పనిలోనే ఉన్నాను. బాక్సులన్నీ రెడీగా ఉన్నాయి. నో, ఇప్పుడు ఆ పని చేయకు, మేము ఆల్రెడీ షాప్కి వచ్చేస్తున్నాం, మొత్తం అదంతా క్లీన్ చెయ్యి. ఓకే సార్, నేను చూసుకుంటానని ఫోన్ పెట్టేశాడు రాబర్ట్.
మోహన్ సూర్యకి మొత్తం నగల గురించి డీటెయిల్డ్గా చూపిస్తున్నాడు. ఏం సూర్య, ఏమనిపించింది అని అడిగాడు విశ్వనాథ్. చూస్తున్నాను అంకుల్. కానీ అంకుల్, మీరు గోల్డ్ ఎక్కడి నుండి ఇంపోర్ట్ చేసుకుంటారు, ఎక్కడ స్టోర్ చేస్తారు అని అడిగాడు సూర్య. ఫారిన్ నుండే సూర్య. అండ్ స్టోర్ చేయడం అంటే గోడౌన్లో. ఏ, ఎందుకలా అడిగావు? ఏం లేదు, ఊరికే ఒకసారి చూడాలనిపిస్తుంది, మీరేమనుకోకపోతే. నువ్వు నా అల్లుడివి సూర్య, పర్మిషన్ అడగకూడదు, ఆర్డర్ వేసి చేయించుకోవాలి. పద వెళ్దాం అని ప్రకాష్ గోడౌన్ కీస్ ఇవ్వండి అని అడిగాడు విశ్వనాథ్. పదండి బావగారు, మేం కూడా వస్తాం అంటూ ఆ మాల్ లోపల ఎక్కడో ఉన్న ఒక డార్క్ రూంలోకి తీసుకెళ్లారు. వామ్మో, ఇదేదో అండర్ గ్రౌండ్లో ఉందేంటి అనుకున్నాడు సూర్య. ఇదే సూర్య మన గోడౌన్. అవునా, ఇదిగో ఇలాంటి బాక్సుల్లోనే గోల్డ్ వస్తుంది అంటూ ఒక బాక్స్ ఓపెన్ చేయగానే దగదగా మెరుస్తున్న బంగారం కనిపించింది. దీన్ని ఇక్కడి నుండి మాయం చేయడానికి వేరే రూట్ ఏదైనా వెతకాలి అనుకున్నాడు సూర్య మనసులో. ఒక్కో బాక్స్ ఎంత బరువు ఉంటుంది అంకుల్? 100 కేజీలు బాబు. అవునా అంకుల్, ఇక్కడికి ఎవరైనా దొంగలొస్తే పరిస్థితి ఏంటి? నవ్వుతూ, అలా రావాలంటే లోపలికి కోడ్ తెలుసుండాలి. అలానే అక్కడొక డోర్ దగ్గర ఒక కెమెరా కనిపిస్తుంది కదా, అది ఆల్రెడీ ఇక్కడికి వచ్చిన వాళ్ళని మాత్రమే ఆలోచిస్తుంది. కొత్త ఫేసెస్ వస్తే ఇమ్మీడియట్గా బెల్ మోగుతుంది. అలాగా, కానీ అంకుల్, ఒకవేళ ఆల్రెడీ తెలుసుకున్న వాళ్ళే ఈ గోల్డ్ని కొట్టేయాలని చూస్తే అని అడిగాడు సూర్య. అమ్మో, వీడు నిజంగానే బంగారమంతా కొట్టేసే ప్లాన్ వేశాడా అని కంగారు పడింది సిరి. సూర్య అలా అడగగానే ప్రకాష్ మోహన్లకి చెమటలు పట్టేశాయి. నీకెందుకు వచ్చింది సూర్య ఆ డౌటు? ఏం లేదంకుల్, కొన్ని విషయాల్లో మన కళ్ళనే మనం నమ్మకూడదంటారు కదా, అందుకే అడుగుతున్నాను అని మనసులో మాత్రం ఇప్పుడు నేను దీన్ని కొట్టేసే పనిలో పడాలిగా, అందుకే అడుగుతున్నా అనుకున్నాడు సూర్య. ఇక్కడికొచ్చేది కేవలం మేం నలుగురం మాత్రమే. ఇప్పుడు నువ్వు, ఇంతకుమించి ఎవరూ రారు. అలానే నమ్మకం లేని వ్యాపారం మనం చేయలేం కదా సూర్య. మీరు చెప్పింది కూడా నిజమేలేండి. అవును, ఇక్కడి నుండి వేరే దారేమైనా ఉందా అని సూర్య అడుగుతుంటే, డాడ్, వీడి డీటెయిల్స్ అడగడం చూస్తుంటే దీన్ని కొట్టేయడానికి చూస్తున్నాడనిపిస్తుంది అన్నాడు మోహన్. అది మనకి మరీ మంచిది, రెడ్ హ్యాండెడ్గా పట్టుకోవచ్చన్నాడు ప్రకాష్. లేదు సూర్య, ఈ రూట్ తప్ప ఇంకో రూట్ లేదు. అండ్ ఇంత దూరం వచ్చిన సీసీ కెమెరాలో ఎవరొచ్చారన్నది తెలుస్తుంది. కానీ ఇక్కడ కెమెరా ఏమీ లేవు కదా. లేదు బాబు, ఇక్కడున్న ప్రతి గోడకి కెమెరాలు ఫిక్స్ చేసున్నాయి, అవి చీకట్లో కూడా పనిచేస్తాయి అని విశ్వనాథ్ చెప్పడంతో, అమ్మో, అంటే కొట్టుకెళ్లడం అంత ఈజీ కాదనమాట, ఇంకా నయం ముందే అన్నీ అడిగాను అనుకున్నాడు సూర్య. మామయ్య, ఇక వెళ్దామా, ఎక్కువసేపు ఇక్కడ ఉండడం మన కోసం ఎవరో ఒకరు రావచ్చు అని మోహన్ అనడంతో పదండి అంటూ వెళ్తూ మళ్ళీ ఒక్కడుగు వెనక్కేసి ఆ గోల్డ్ వంక తేరిపారా చూశాడు సూర్య.
దొంగకి వస్తువు విలువ ఒకరు చెప్పాలా? దీని సైజు చూస్తుంటే ఖచ్చితంగా 100 కేజీలుండదు. కానీ ఇది ఇంకా వాడలేదని ఈయన చెప్తున్నాడు. ఎక్కడా తేడా కొడుతుందే అని గట్టిగా అనుకున్నాడు సూర్య. ఏంటి సూర్య, ఏం ఆలోచిస్తున్నావు? ఏం లేదంకుల్, వెళ్దామా? సూర్య, నీకు అభ్యంతరం లేకపోతే రేపటి నుండి ఈ బిజినెస్ అంతా నువ్వే చూసుకోవచ్చు అన్నాడు విశ్వనాథ్. దొంగ చేతికి తాళాలివ్వడం అంటే ఇదే. తప్పకుండా అంకుల్, నాకు కూడా బోరుగా ఉంటుంది, అప్పుడప్పుడు వస్తాను అంటుంటే సిరికి కళ్ళు తిరిగినట్టయింది. ఏంటిది, వీడిక్కడికొస్తానంటున్నాడు? ఓ గాడ్, వీడి దొంగ బుద్ధి చూపిస్తున్నట్టున్నాడు. అప్పుడప్పుడు కాదు సూర్య, రెగ్యులర్గా వచ్చి మొత్తం నువ్వే చూసుకోవాలి అనగానే మోహన్, ప్రకాష్ ఇద్దరూ కంగారుగా మొహాలు చూసుకున్నారు. కానీ బావగారు, అబ్బాయికి అప్పుడే ఇవన్నీ అప్పగించడం ఎందుకు? మొన్నే కదా పెళ్ళైంది, ఓ 2-3 నెలలు వాళ్ళని ఎంజాయ్ చేయమనిస్తే బాగుంటుందేమో. సీరియస్గా ప్రకాష్, ఎవరికి ఎప్పుడు ఏ పని అప్పగింపచెప్పాలో నాకు బాగా తెలుసు అని విశ్వనాథ్ అంటే, నో డాడ్, నేను దీనికి ఒప్పుకోను అంది సిరి. Why baby? ఎందుకంటే మావయ్య చెప్పింది నిజం. నాకు కొద్ది రోజులు ఎంజాయ్ చేయాలనుంది. అంతేకాకుండా సూర్యది ఇంకా PhD complete అవ్వలేదు కదా, అదయ్యాక చూద్దాం అంటుంటే సిరిని కోపంగా చూస్తూ, అదేంటి డార్లింగ్ అలా అంటావు? నేను కాలేజ్ మొత్తం మీద టాపర్ని, PhD complete చేయడం ఎంతసేపు చెప్పు? పైగా నేను చదివింది బిజినెస్ మేనేజ్మెంట్ కదా, ఈ బిజినెస్ కూడా ఒకసారి చూద్దాం అనుకుంటున్నా. పైగా మీ డాడీ వారసులుగా వీటిని ఎప్పటికైనా మనమే కదా చూసుకోవాలి. Yes, your right Surya, మా బేబీ నీ టాలెంట్ అంతా చెప్పింది అంటే నేను కూడా నిన్ను టెస్ట్ చేయాలిగా. రేపటి నుండి ఇదంతా నువ్వే హ్యాండిల్ చేస్తున్నావు అని డిక్లేర్ చేశాడు విశ్వనాథ్. కానీ dad. Baby, no more argument. చూద్దాం నీ సెలక్షన్ ఎంతవరకు కరెక్టో నేను తెలుసుకోవాలిగా. కానీ మావయ్య అని మోహన్ ఏదో అనబోతుంటే, మీకు ఈ బిజినెస్ అప్పగించింది జస్ట్ 2 ఏళ్ల నుండి మోహన్, నేను 25 సంవత్సరాలుగా ఇందులో ఉన్నాను, don't underestimate మీ అని గట్టిగా అనడంతో సారీ మావయ్య అంటూ తలదించుకున్నాడు మోహన్. వీళ్ళేంటి వీళ్ల సొమ్మేదో ఇస్తున్నట్టు ఇంతలా వరి అవుతున్నారు? కొంపతీసి మాది నిజం పెళ్లి కాదని తెలిసిపోయిందా? తెలిస్తే తెలియని, అయినా నేను వచ్చిందే ఈ బంగారపు షాప్ కోసం, వదిలే ప్రసక్తే లేదు అనుకున్నాడు సూర్య. విశ్వనాథ్ అంత గట్టిగా చెప్పడంతో ఇంకెవరూ ఏమీ మాట్లాడలేకపోయారు. ఇంటికెళ్ళగానే, రేయ్ ఏంటి తమాషాగా ఉందా? మనం మాట్లాడుకున్న అగ్రిమెంట్ ఏంటి, నువ్వు చేస్తుందేంటి అని కోపంగా అడిగింది సిరి. ఏం చేశాను? ఏం చేశానంటావేంటి? రేపటి నుండి బిజినెస్ చూసుకుంటానని చెప్పావు. పిచ్చి పిచ్చి వేషాలేసావంటే చంపేస్తాను. మా డాడీని నమ్మించి ఆస్తంతా కొట్టేద్దామనుకున్నావా? హలో మేడం, నోరు లేచిందంటే నా చెయ్యి లేస్తుంది, గుర్తుపెట్టుకో. మన అగ్రిమెంట్ ఏంటి? ఈ 3 నెలలు నీ ఒంటి మీద చెయ్యి వేయకూడదు, నువ్వు చెప్పినట్టు వినాలి, ఎవరికైనా డౌట్ వచ్చినా మేనేజ్ చేయాలి. ఇదే మనం రాసుకున్న అగ్రిమెంట్. అంతేకాని మా వ్యాపారం చూసుకోకూడదు, డబ్బు వాడుకోకూడదు, ఇవేమీ నువ్వేమీ చెప్పలేదు.
అయినా నేనేం నీ బాబు దగ్గర నొక్కేసినట్టు మాట్లాడతావేంటి? ఆయనంతకు ఆయనగా వచ్చి చూసుకోమన్నాడు, నన్నేం చేయమంటావు? అదే అదే అలా ఆయన రమ్మనేలా చేశావు కదా. అక్కడ సీక్రెట్ రూంలో అన్ని డీటెయిల్డ్గా కనుక్కున్నావు. గోల్డ్ అంతా నొక్కేయడానికి పెద్ద ప్లానే వేసుంటావు. చూడు పాప, నాకైతే అలాంటి ఆలోచన అస్సలు లేదు. కానీ నేనొక దొంగని, దొంగతనాలు నా వృత్తి. కాబట్టి అక్కడి నగలని చూసి నా కళ్ళు చెదిరితే తప్ప నీ ఆస్తికొచ్చిన నష్టమేం లేదు. సరేనా? ఊరికే రెచ్చిపోకు అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. ఏంటి వీడు చూడబోతే పెద్ద ప్లానే వేసినట్టున్నాడు, ఇప్పుడేంటి చేయడం అనుకుంటూ కంగారు పడుతుంది సిరి. ఇప్పుడేం చేద్దాం డాడ్? కంగారు పడకురా, వాడికి అక్షరం ముక్క కూడా చదువురాదు. కానీ మాల్లో అండర్ గ్రౌండ్లో ఉన్న 10 మంది అమ్మాయిల్ని ముందు అక్కడి నుండి పంపించేయి. కొద్ది రోజులు ఆ రూమ్ని కంప్లీట్గా మూసేయి. వీడి సంగతి తేలే వరకు సైలెంట్గా ఉండు అని హెచ్చరించాడు ప్రకాష్ మోహన్ని. ఓ రెస్టారెంట్లో కూర్చుని నవ్వుతూ విజిల్స్ వేసుకుంటూ మాట్లాడుకుంటున్నారు సూర్య వాళ్ళంతా. శభాష్రా, 3 రోజులకే బంపర్ ఆఫర్ కొట్టేశావన్నాడు విక్కీ. అలా అంటావేంట్రా, అక్కడుంది ఎవరు? The great సూర్య. చూస్తూ ఉండు, నెల రోజుల్లో మొత్తం ఖాళీ చేస్తాడు. ఏరా అంతేనా? సూర్య నవ్వుతూ ఖచ్చితంగా అంతే. రేయ్, మా నగలు మర్చిపోవు కదా? అస్సలు మర్చిపోను, ఫస్ట్ ఆపనే చూస్తా, ఓకేనా? అవునరా, నిన్ను అవి చూసుకోమంటే ఆ పిల్ల ఊరుకుందా? ఎందుకు ఊరుకుంటుంది, ఇంత గొంతేసుకుని అరిచింది, అందుకే బయటకు వచ్చేశానన్నాడు సూర్య. మంచి పని చేశావు, అది పిల్ల కాదురా బాబు, పిడుగు అంది ప్రియా. ఇప్పుడు మనమెక్కడా ఇలా మీటింగ్ పెట్టామని తెలిసిందనుకో, ఏముంది, మనోన్ని 3 చెరువుల నీళ్లు తాగిస్తుంది అంటూ నవ్వేశాడు కిరణ్. రేయ్, కొట్టానంటేనా? అంత ధైర్యం మగాళ్లకే లేదు, ఇక ఆ పిల్లేం చేస్తుందిలే కాని ముందుకు కానివ్వండి అంటూ కబుర్లలో పడ్డారు సూర్య వాళ్ళంతా. నైట్ ఎప్పుడో ఇంటికొచ్చాడు సూర్య వాళ్ళ ఫ్రెండ్స్తో షికార్లు కొట్టి. తను రూంలోకి వెళ్లేసరికి మందు గ్లాస్ పట్టుకుని తాగుతూ, రండి సార్, మీకోసమే వెయిట్ చేస్తున్నా అంది సిరి. సడన్గా సిరి అలా దర్శనమిచ్చేసరికి ఒక్క క్షణం ఫ్రీజ్ అయి, ఏయ్ ఏంటి ఇంట్లోనే మొదలెట్టావా అని అడిగాడు. నా ఇల్లు నా ఇష్టం, నాకు నచ్చినట్టుంటా, నువ్వెవడివి అడగడానికి? భుజాలెగరేస్తూ అది నిజమేలే అంటూ వాష్రూమ్కెళ్తుంటే ఎక్కడికెళ్ళావు ఇంతసేపు అని అడిగింది. వెనక్కి తిరిగి, నీకనవసరం, నా ఇష్టం వచ్చిన చోటికెళ్తా, నీకెందుకు అని చెప్పి వెళ్ళిపోయాడు సూర్య. తను బయటికొచ్చేసరికి సిరి ఫుల్గా తాగుతుండడం చూసి, ఏ సిరి, ఏంటంతలా తాగుతున్నావు, ఇక చాలు అంటూ బాటిల్ తీసుకున్నాడు. నీకెందుకురా, ఇలా ఇవ్వు. ఇవ్వను, ఈ రోజుకి ఇక చాలు, వెళ్ళి నిద్రపో. ఏంట్రా నాకు ఆర్డర్లు వేస్తున్నావా? ఆర్డర్ కాదు, ఇంత తాగితే ఆరోగ్యం పాడవుతుంది, అందుకే చెప్తున్నా, వెళ్ళి నిద్రపో. నా ఆరోగ్యం గురించి నువ్వు చెప్తున్నావా? నువ్వెంత నీ బతుకెంత?
అని గట్టిగా నవ్వుతుంటే కోపంగా, సిరి నీకెక్కువైందని సైలెంట్గా ఉన్నా, ఇక నోరు మూసుకుని వెళ్ళు అని వెనుతిరగ్గానే, ఎక్కడికి రా వెళ్ళేది అంటూ తన షర్టు పట్టుకుని వెనక్కి లాగి, నిజం చెప్పు, మాల్కి ఎందుకు వెళ్తున్నావు? నేనెక్కడెళ్ళాను, మీ డాడీనే చూసుకోమన్నాడు. నీ నక్క తెలివితేటలు నా దగ్గర కాదు, దానికంటే ముందే నువ్వు డీటెయిల్స్ అన్నీ అడిగి మరీ తెలుసుకున్నావు. అంటే సిరి, అది ఊరికే అడిగాను. నిజం చెప్పలేదంటే చంపేస్తా. అంటే సిరి, అది అను వాళ్ళు నగలు కావాలన్నారు, అలవాటు కదా, ఏదో కొన్ని కొట్టేసి ఇద్దామనుకున్నా అంతే, అంతకు మించి ఏం లేదు. అక్కడన్నీ సీసీ కెమెరాలున్నాయి, నువ్వు పట్టుపడితే నా పరిస్థితి ఏంట్రా? అలా ఏం అవ్వదులే సిరి, ఆ సంగతి నేను చూసుకుంటా. ఆ అంటూ చేతులు జోడించి, మహానుభావ, ఇలాంటి పనులు చేసి నన్ను ఇరకాటంలో పెట్టకు. కావాలంటే నీకెన్ని కావాలంటే అన్ని నగలు నేనే తెచ్చిస్తాను. నిజంగానా? నిజంగా. నువ్విస్తానంటే ఇంకేంటి, నో ప్రాబ్లం అన్నాడు సూర్య. అయితే రేపు పొద్దున్నే వెళ్ళట్లేదు, నీకు ఇంట్రెస్ట్ లేదని డాడీకి చెప్పు, సరేనా? ఓకే, ఇక వెళ్ళి నోరు మూసుకుని పడుకో. అని నోటి మీద చెయ్యి అడ్డం పెట్టుకుని వెళ్ళి బెడ్ మీద పడుకున్నాడు. మధ్యలో దిండ్లు అడ్డం పెట్టి తాగుండడం వల్ల కాసేపటికే పడుకుండిపోయింది సిరి. తను నిద్రపోయాక లేచి వెళ్లి సోఫాలో పడుకున్నాడు Surya. Next day morning, Surya, Surya. ఆ ఏంటి డాడీ? అదేనమ్మా, ఈరోజు సూర్య మాల్కి వస్తానన్నాడు కదా. అదా డాడ్, రాత్రి సూర్య ఏమన్నాడో తెలుసా? ఏమన్నాడమ్మా? అదేంటంటే తనకి ఇంట్రా అని ఏదో చెప్పబోతుంటే అంతలో మావయ్య అని వినపడగానే అప్పటికే అక్కడున్న ప్రకాష్ మోహన్లతో సహా అందరూ అటువైపు తిరిగారు. బ్లాక్ కలర్ ఫుల్ సూట్లో పక్కా బిజినెస్ మ్యాన్ లాగా పైనుండి స్టైల్గా దిగొస్తున్నాడు సూర్య. అంతే, రెప్ప వేయడం కూడా మర్చిపోయి అతన్ని చూస్తుండిపోయారందరూ. మావయ్య, నేను రెడీ, వెళ్దామా? హా సూర్య, వెళ్దాం. కానీ మావయ్య అంటున్నావేంటి? అంకుల్ అంటుంటే బాలేదు మావయ్య, అందుకే ఈ రోజు నుండి ఇలానే పిలుస్తాను. నాకు కూడా ఇలానే బాగుంది సూర్య. అమ్మా సిరి, మేం మాల్కి వెళ్ళొస్తాం. ఒక్క నిమిషం డాడీ అని, ఏయ్ ఏంటిది, రాత్రి వెళ్ళనని చెప్పావు కదా. నేనెక్కడ చెప్పాను, నువ్వలా చెప్పమంటే ఆ అన్నాను. నేను చెప్తాననలేదే. ఒరేయ్ నిన్ను అంటూ ఏదో అనబోతుంటే, ఏంటి బేబీ మీ ఆయనతో అంత సీక్రెట్గా మాట్లాడుతున్నావన్నాడు విశ్వనాథ్. అంటే డాడీ అది అంటూ నసుగుతుంటే, ఏం లేదు మావయ్య, ఫస్ట్ టైం వెళ్తున్నాం కదా, ఎదురొస్తానంటుంది అని సూర్య అనగానే ఆ అంటూ నోరు తెరుచుకొని చూస్తుండిపోయింది సిరి.